ఆనందంగా ఉండడాన్ని ఎవరు కోరుకోరు? ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలనే కోరుకుంటారు. అసలు ఆ ఆనందం ఎక్కడ్నుంచి వస్తుంది? ప్రేమించిన వ్యక్తి ప్రేమను అంగీకరించినప్పుడా? లేదా మద్యం తాగినప్పుడా? అదే కాకుంటే విపరీతంగా డబ్బు సంపాదిస్తేనా? ఇలాంటివన్నీ తాత్కాలిక ఆనందాలిచ్చేవే. నిజమైన ఆనందం మనస్సులోంచి పుడుతుంది. మరి మనస్సులో ఎప్పుడు పుడుతుంది? అది సంతృప్తి చెందినప్పుడు. అదెప్పుడు సంతృప్తి చెందుతుంది? ఇది తెలుసుకోవాలంటే ఇదిగో ఒక ఫిలాసఫర్ ఆనందం ఎలా పొందాలి అనే దానిపై కొన్ని మార్గాలు సూచించారు. అవి మీకోసం. మొదటిది, అన్నింటికంటే ముఖ్యమైంది ఆరోగ్యం. మీరు ఆరోగ్యంగా లేకపోతే ఆనందంగా ఎప్పటికీ ఉండలేరు. ఎలాంటి అనారోగ్యమైనా అది చిన్నదే కావచ్చు, కానీ మీ ఆనందాన్ని హరించేస్తుంది. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. రెండవది, బ్యాంకులో పొదుపు. మీ ఖాతాలో కోటానుకోట్ల రూపాయలు ఉండాల్సిన అవసరం లేదు. కాని చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న సంతోషాలు, ఉదాహరణకు అందరితో కలిసి అప్పుడప్పుడు భోజనానికి బయటికి వెళ్లడం, సినిమాలకు వెళ్లడం, విహారాలకు లేదా బీచ్లోగానీ ఏదైనా హిల్ స్టేషన్లో హాలిడేస్ గడపడానికి సరిపడేంత పొదుపుంటే చాలు. ఒకరి దగ్గర అప్పు చేసి బతకడం అంటే అది మనల్ని మనం తగ్గించుకోవడమే కాక మన ఆనందాన్ని దూరం చేసుకోవడమే అవుతుంది. ముచ్చటగా మూడవది, సొంత ఇల్లు. అద్దె ఇంట్లో ఉంటే అది ఎప్పటికీ మనది కాదు అన్న అసంతృప్తిని కలిగించడమే కాకుండా మనది అన్న అనుభూతి కలగదు. మనకంటూ ఒక ఇల్లు ఉంటే ఆ ఆనందం, సంతృప్తి మాటల్లో చెప్పలేనిది. ఇంట్లో ఒక పెరడు ఉంటే మరీ మంచిది. మీరే కొన్ని మొక్కలను పెంచితే అవి పెరుగుతూ ఉన్నప్పుడు వాటికి కాసే పళ్ళు, పూచే పువ్వులు, వాటి నుండి వచ్చే సువాసన మనస్సుకు ప్రశాంతతను కలిగిస్తాయి. దీనివల్ల ప్రకృతితో మీరు ఒక అనుబంధాన్ని ఏర్పరచుకున్నట్లే అవుతుంది. ఇది ఆనందాన్నిచ్చే విషయమే కదా. నాలుగవది, మనల్ని పూర్తిగా అర్థం చేసుకున్న స్నేహితుడు లేక భాగస్వామి, అంటే మీ భార్యే కావచ్చు లేదా మీ స్నేహితుడూ కావచ్చు. మనతో కలిసి ఉండే వారితో ఎలాంటి అపార్థాలు, మనస్పర్ధలు రాకుండా ఉంటే అంతకు మించిన ఆనందం ఇంకేముంటుంది చెప్పండి. ఐదవది, అసూయ లేకపోవడం. ఎదుటివారు మనకన్నా అన్ని విధాలా మంచి జీవితం గడుపుతున్నా లేదా ఉన్నత స్థాయికి వెళ్ళినా, మంచి పేరు ఆస్తులు సంపాదించినా వారిని చూసి మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. ఇంకొకరితో మిమ్మల్ని ఎప్పటికీ పోల్చుకోవద్దు.
అప్పుడే మీరు ఆనందమైన జీవితం గడుపుతారు. ఇతరులపై చాడీలు, గుసగుసలు చెప్పేవారిని మీ దగ్గరకు రానీయకండి. ఎప్పుడైతే వారు మిమ్మల్ని వీడిపోతారో వారు మీపైన కూడా అంతే విషం కక్కుతారు. మీ బలహీనతలను ఆసరాగా చేసుకుని బెదిరింపులకు దిగే అవకాశమూ ఉంది. అందుకే అలాంటి వారిని దూరం పెడితే ఆనందం మీ దగ్గరే ఉంటుంది. ఏడవది, మిమ్మల్ని మీరు సంతృప్తి పరుచుకోవడానికి కొన్ని మంచి అలవాట్లను అలవర్చుకోండి. ఉదాహరణకు తోటపని, పుస్తక పఠనం, రచన, చిత్రలేఖనం, సంగీతాన్ని వినడం లేదా పాడటం లాంటివి. ఈ అలవాట్లు నూటికి నూరు శాతం మీకు ఆనందాన్నిస్తాయనడంలో సందేహం లేదు. చివరిది, ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం మీకోసం మీరు ఒక్క పదిహేను నిమిషాలు కేటాయించుకోండి. మిమ్మల్ని మీరే ఆత్మశోధన చేసుకోండి. ఉదయం పది నిమిషాలు మీ ఆలోచనలు స్థిరపరచుకోండి. మరో ఐదు నిమిషాలు ఆ రోజు ఏం చెయ్యాలనే దానిపై ఒక జాబితా సిద్ధం చేసుకోండి. ఆ తరువాత సాయంత్రం ఐదు నిమిషాలు కాస్త ప్రశాంతంగా కూర్చుని మిగిలిన పది నిమిషాల్లో రోజంతా మీరేం చేశారు, మీ జాబితాలో ఉన్నవాటిని ఎంతవరకు పూర్తి చేశారు అనేది చూసుకోండి. ఆస్తి అంతస్తులు ఉంటే మనం ఎంత సంపాదిస్తున్నాం, ఎంత ఖర్చు చేస్తున్నామని, లేదా మధ్యతరగతి వారైతే ఎంత పొదుపు చేస్తున్నామని చూసుకోవాలి. ఆనందం కావాలంటే ఇలాగే ఉండాలి. అప్పుడే ఆనందంతో పాటు ఆత్మ సంతృప్తి మన సొంతమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.